యూనివర్సిటీ విద్యార్థులు హైదరాబాద్ యూనివర్సిటీ భూముల అన్యక్రాంతం అవ్వడాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో వాళ్ళపైన వ్యవస్థ దాడి చేస్తోంది. అయినా సో వాళ్ళు వెనకాడట్లేదు. కాబట్టి హైదరాబాద్ యూనివర్సిటీ విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ అలాగే కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులను ప్రేరేపించగలరా? ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ భూములు కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యంగా రోజుకొక రేకుల షెడ్, అలాగే రోజుకొక ప్రార్థనా మందిరం చొప్పున సో క్రమక్రమంగా ఆ భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. కాబట్టి ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ భూముల ఆక్రమణను అడ్డుకునే బాధ్యత ఆ యూనివర్సిటీ పూర్వ విద్యార్థులైన గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి, గౌరవ డిప్యూటీ సీఎం, అలాగే రాజకీయ నేతలుగా ఎదిగిన బాల్క సుమన్, అలాగే పిడమర్తి రవి, అలాగే ఎర్రోళ్ల శ్రీనివాస్ వీరందరికీ కూడా ఉంటుంది. కాబట్టి ప్రస్తుత విద్యార్థి నాయకులుగా ఉన్న యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈ అంశం పైన దృష్టి సారించాలని నా యొక్క విజ్ఞప్తి. సో ఈ వీడియోని లైక్ చేయండి. గౌరవ ముఖ్యమంత్రికి, యూనివర్సిటీ వీసీ గారికి చేరేంత వరకు దీన్ని షేర్ చేయండి. Thank you, thank you very much.